రమాదేవి ఎంతగానో ప్లాన్ చేసి మ్యారేజ్ డే రోజున హర్షతో మరొకసారి తాళి కట్టించుకొని ఆ పెళ్ళిని రిజిస్టర్ చేయించుకొని తన ఆస్తిపైన అన్ని హక్కులు సొంతం చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. ఇక ఆ కుట్ర ప్రకారం హర్షతో, హర్ష మనమిద్దరం మరొకసారి పెళ్లి చేసుకుని సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలు పెడతాం. ఇక మీదట నా కోపాన్ని, అహంకారాన్ని మొత్తాన్ని కూడా విడిచిపెట్టేస్తాను. చంద్రక్కను కూడా ఏమీ అనను అని చెప్పి అలా హర్షవర్ధన్ని నమ్మించి మ్యారేజ్ డే సెలబ్రేషన్స్కి ఒప్పిస్తుంది. సరే రమా, నువ్వు మంచిగా మారుతానంటే నాకు అంతకంటే ఏం కావాలి, నేను ఈ మ్యారేజ్ డే సెలబ్రేషన్స్కి ఒప్పుకుంటున్నానని చెప్పి హర్ష అనడంతో, నాకు తెలుసు హర్ష, అందుకే నీ వీక్ పాయింట్ మీద కొట్టి ఇలా నిన్ను ఒప్పించాను అని చెప్పి రమాదేవి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. రమాదేవి పిలవడంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. నిషాకి ఫోన్ చేసి పిలిపించడంతో నిషా కూడా వస్తుంది. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి రమాదేవి అనగానే అప్పుడు దీక్ష కొంపతీసి అరుణ్ బావతో నా పెళ్ళని అనౌన్స్ చేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడు నిషా గుణ చామంతిల పెళ్ళని ఆంటీ అనౌన్స్ చేస్తారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కంపెనీలన్నిటికీ నన్ను సీఈఓగా ప్రకటిస్తారేమో అని చెప్పి అరుణ్ అనుకుంటాడు. మరోవైపు రోజా ఆ 51% ఆస్తిని మావయ్య ఎవరి పేరు మీద రాశారో తెలిసిపోయిందా అని చెప్పి రోజా అనుకుంటూ ఉంటుంది. అలా ఎవరికి వాళ్ళు రమాదేవి ఏం చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటే ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఏంటని సైగ చేస్తూ ఉంటాడు. నాకు కూడా తెలియదు బాబు అని చెప్పి చామంతి కూడా సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో త్వరగా చెప్పండి ఆంటీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారని నిషా అడగడంతో రేపు హర్షది నాది 26th anniversary అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే వావ్ సూపర్ ఆంటీ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. రేపు మ్యారేజ్ డేని మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము అని చెప్పి రమాదేవి అనడంతో ఇకప్పుడు ఇదా మీరు చెప్పాలనుకుంటున్న గుడ్ న్యూస్ అని చెప్పి రోజా అంటూ ఉంటే మామ్ నువ్వు చెప్పాలనుకుంటుంది ఇదా అని చెప్పి అరుణ్ కూడా అంటూ ఉంటాడు. అవునరా, నేను హర్ష ఇద్దరం కలిసి 26 సంవత్సరాలు ట్రావెల్ చేశామంటే అది నిజంగా గొప్ప విషయమే కదా అని చెప్పి రేపు గెస్ట్లందరినీ కూడా పిలిచి చాలా గ్రాండ్గా పార్టీ ఇస్తున్నాము కాబట్టి మీరంతా కూడా రెడీగా ఉండండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఏ చామంతి, ఈరోజు నైట్ నుండే డెకరేషన్ స్టార్ట్ చెయ్యి, డెకరేషన్ బాగా రావాలి, ఇల్లంతా కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది.
చంద్రిక మాత్రం 25 సంవత్సరాల క్రితం హర్షను తన దగ్గర నుండి రమాదేవి ఏ విధంగా లాగేసుకుందో అదంతా కూడా గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అత్త అత్త అని చెప్పి కిచెన్లోకి వచ్చి చంద్రికను చామంతి పిలుస్తూ ఉంటే చంద్రిక మాత్రం పరధ్యానంలో ఉండడం చూసి, ఏమైందత్తా, ఎందుకు నువ్వు అలా ఉన్నావో, ఒక్కసారిగా అలా బాధపడుతున్నావు ఎందుకు అని చామంతి అడుగుతూ ఉంటే, ఏం లేదులే చామంతి, అమ్మగారు డెకరేషన్ చేయమని చెప్పారు కదా, వాటికి కావాల్సిన పూలు తీసుకురావాలి కదా, మనం మార్కెట్కి వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వెందుకులే అత్త, నేను వెళ్ళి తీసుకువస్తానులే అని చెప్పి చామంతి వెళ్తూ ఉంటే అప్పుడు ప్రేమ్, ఏంటి చామ్ ఫ్లవర్స్ తేయడానికి వెళ్తున్నావా, నేను కూడా నీకు తోడుగా వస్తాను పద అని చెప్పి చామంతితో పాటు ప్రేమ్ కూడా మార్కెట్కి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు నిషా ప్రేమ్ని పిలుస్తూ ప్రేమ్ ఎక్కడికి వెళ్తున్నావని అడగడంతో అప్పుడు ప్రేమ్ మార్కెట్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటే, నువ్వు పనివాళ్ళలాగా ఈ పని మనిషితో కలిసి మార్కెట్కి వెళ్ళడం ఏంటి ప్రేమ్, అది తీసుకొస్తుందిలే, నువ్వు నాతో హాయిగా ఇక్కడే కూర్చొని కబుర్లు చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, లేదు నిషా, ఇది మా అమ్మ నాన్నల మ్యారేజ్ యానివర్సరీ ఫంక్షన్, చామంతి వెళ్తే పూలు సరిగ్గా సెలెక్ట్ చేసి తీసుకువస్తుందో లేదో తెలీదు, అందుకే నేను వెళ్తే జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రెష్ పూలను సెలెక్ట్ చేసి తీసుకువస్తాను అని చెప్పి, ఏ చామంతి త్వరగా పద అంటూ చామంతిని తీసుకుని ప్రేమ్ బయటకు వెళ్ళిపోతాడు. నాకు తెలుసు ప్రేమ్, నువ్వు కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నేను మాత్రం నువ్వు నన్ను ఎంత అవాయిడ్ చేసినా నీకు దగ్గర అవుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత చామంతి ప్రేమ్ ఇద్దరూ కలిసి పూలు తీసుకొని వస్తారు. పూలు తీసుకువచ్చిన తర్వాత చామంతి డెకరేషన్ మొదలు పెడుతుంది. అందరూ కూడా భోజనాలు పూర్తి చేస్తారు. చామంతి ఒక్కతే అలా డెకరేషన్ చేస్తూ ఉంటే ప్రేమ్ అక్కడికి వచ్చి, ఏంటి చామ్ చాలా కష్టపడుతున్నట్టున్నావు, నన్ను హెల్ప్ అడగొచ్చు కదా, నేను కూడా చేస్తాను కదా అని అంటూ ఉంటాడు. ఏం వద్దులేండి బాబు, మీరు వచ్చి హెల్ప్ చేస్తానంటే మీరు ఏదో ఒకటి నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటారు, ప్రశ్నలతో నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు, మీరు ఏం అడుగుతారో కూడా నాకు తెలుసు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అవును చామ్, నేనేం అడుగుతానో నీకు తెలుసు కదా, నేను అడిగిన ప్రశ్నకు ఇంకా సమాధానం చెప్పలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని నేను అడిగితే టైం కావాలన్నావు కదా, ఇంకా ఎంత టైం తీసుకుంటావు చామ్, త్వరగా చెప్పేసి అని ప్రేమ అడుగుతూ ఉంటే, నాకు పనుంది బాబు అంటూ నేను వెళ్ళిపోతాను, ఇందుకే మిమ్మల్ని హెల్ప్ చేయొద్దని అన్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ కాలు జారి చామంతి కింద పడబోతూ ప్రేమ్ ఒడిలో వాలిపోతుంది. ఆ పూలు చామంతి ప్రేమ్ తల మీద పడుతూ ఉంటాయి. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే నిషా అక్కడికి వస్తుంది.
ఏయ్ ఏంటే నా ప్రేమ్ మీద వాలిపోయావో, సిగ్గులేదా నీకు అని చెప్పి నిషా చామంతిని పక్కకు లాగేస్తుంది. నిషా ఏంటిది, అనుకోకుండా తను కాలు జారి నా మీద పడిపోయింది, దానికి ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావేంటి అని చెప్పి ప్రేమ్ మండిపడుతూ ఉంటాడు. నువ్వు ప్రతిదానికి దీన్ని ఇలాగే వెనకేసుకుని వస్తావు ప్రేమ్ అని చెప్పి, ఇలా కాదు గుణకి దీనికి త్వరగా పెళ్లి చేసేస్తే అయినా ఇది ప్రేమ్ దగ్గరకు రాకుండా ఉంటుంది అని చెప్పి నిషా అనుకుంటుంది. ఇక వెంటనే లాన్లో కూర్చొని ఉన్న రమాదేవి దగ్గరకు వచ్చి, ఆంటీ మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ చామంతిని ఇంటి నుండి వెళ్ళగొట్టండి ఆంటీ, అది ప్రేమ్ని ఎక్కడ నా నుండి లాగేసుకుంటుందోనని చాలా భయంగా ఉందా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, సరే నిషా నువ్వన్నట్టుగానే చేస్తాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అట్లీస్ట్ రేపు గుణకి చామంతికి మీ యానివర్సరీతో పాటు ఎంగేజ్మెంట్ కూడా చేసేయండి, అప్పుడు ఎంగేజ్మెంట్ జరిగితే అది లాక్ అయిపోతుంది, ప్రేమ్ జోలికి రాకుండా ఉంటుంది అని అంటూ ఉంటే, సరే నిషా అలాగే ప్లాన్ చేద్దాం అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. సూపర్, అయితే మొత్తానికి రేపు గుణకి చామంతికి ఎంగేజ్మెంట్ జరిగిపోతుందన్నమాట అని చెప్పి నిషా గుణకి ఫోన్ చేసి, గుణ రేపు అంకుల్ని తీసుకుని నువ్వు రమాదేవి ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసేయ్, ఆంటీ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది, ఆ యానివర్సరీ ఫంక్షన్లోనే నీకు చామంతికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని చెప్పి నిషా చెప్పడంతో, సూపర్ నిషా అని చెప్పి, ఓసే చామంతి ఇకపై నీ జీవితం నా కాళ్ళ దగ్గర ఉండబోతుంది అని చెప్పి గుణ అనుకుంటాడు. రమాదేవి హర్షవర్ధన్ల మ్యారేజ్ యానివర్సరీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ ఫంక్షన్ గ్రాండ్గా జరుగుతూ ఉంటే రమాదేవి జగదీష్ చేత తాళిబొట్టు కూడా తెప్పిస్తుంది. అన్నయ్య తాళి తెమ్మన్నాను కదా తెచ్చావా అని అంటూ ఉంటే, తెప్పించాను చెల్లెమ్మ, ఈరోజు మరొకసారి బావగారిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు కదా అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు ప్రేమ్ వినేస్తాడు. ఇదేంటి అసలు అమ్మ మరొకసారి నాన్న చేత తాళెందుకు కట్టించుకోవాలనుకుంటుంది అని చెప్పి ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు నిషా గుణ కూడా ఫంక్షన్కి రావడంతో గుణాని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఈ గుణగాడు ఫంక్షన్కి ఎందుకు వచ్చాడు, వీడిని చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతుంది, వీడు చామ్ని ఇబ్బంది పెట్టడానికే వచ్చుంటాడు అని ప్రేమ్ కోపంతో రగిలిపోతూ ఉంటే నిషా గుణాని పక్కకు తీసుకుని వెళ్ళి, గుణ చెప్పింది గుర్తుంది కదా, ఈరోజే చామంతికి నీకు ఎంగేజ్మెంట్ జరిగేలాగా ఆంటీతో మాట్లాడాను అని నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా కుట్ర తెలుసుకున్న ప్రేమ్, నిషా ఈ పార్టీలో చామంతికి గుణకి ఎంగేజ్మెంట్ జరిగేలాగా ప్లాన్ చేస్తావా? నీకు బుద్ధొచ్చేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. ఇకప్పుడు రమాదేవి వచ్చిన గెస్ట్లందరికీ కూడా చాలా thanks, మీ అందరికీ ఈరోజు మరొక సర్ప్రైజ్ కూడా ఉంది, కాసేపట్లో అది రివీల్ అవ్వబోతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతిని పక్కకు తీసుకుని వెళ్ళి, చామ్ ఫైనల్గా అడుగుతున్నాను, నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో చెప్పు చామ్. ఆ గుణగడు ఇక్కడికి నిన్ను ఇబ్బంది పెట్టడానికే వచ్చాడు, నువ్వు ఒక్క మాట ఎస్ చెప్పు, వాడి అంతు చూస్తాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే చామంతి మాత్రం లేదు బాబు, నేనేం చెప్పలేను, దయచేసి నన్ను వదిలేయండి, గెస్ట్లు కూడా వస్తున్నారు, నాకు చాలా పనుంది అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి తెప్పించుకున్న తాళిబొట్టుని ప్రేమ్ తీసేసుకొని, చామ్ నువ్వు ఎస్ చెప్పవని నాకు అర్థమవుతుంది, నీతో ఎలా ఎస్ చెప్పించాలో కూడా నాకు తెలుసు అంటూ ఆ తాళిబొట్టును తీసుకువెళ్ళి చామంతి మెడలో కట్టేస్తాడు. ఇక ఆ విధంగా ప్రేమ్ చామంతిల పెళ్ళైతే జరిగిపోతుంది. ఇక తన కళ్ళతో ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టడం చూసిన నిషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.